Teenmar Reviews by ఇవాళ వీడియో వచ్చేసరికి మార్వెల్ వాళ్ళ Thunderbolts అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఈ Thunderbolts అనే మూవీ ఏదైతుందో టైటిల్ అనే స్టార్ మార్క్ ఇచ్చేసి ఎందుకు ఇచ్చారు అంటే లాస్ట్ టైం ఇంకా అర్థమైపోతుంది ఏంటంటే న్యూ అవెంజర్స్ అనేసి అయితే మనకి ఒక హింట్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ బై సింపుల్గా ఏం లేదంటే బై ఈ మూవీ జర బెటర్ అనుకోవచ్చు, ప్రీవియస్ మూవీ కంటే కూడా ఇది జర బెటర్గా ఉంది, చాలా బాగా నచ్చింది. ఎందుకు అసలు ఎందుకు మంచిగా అనిపించింది అంటే దీనికి గల రెండు కారణాలు చెప్తాను భయ్. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఇక్కడ విలన్స్ కానీ పక్కకు పెట్టేస్తే హీరోస్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. అది ఇక్కడ హీరోస్ చూసుకుంటే వీళ్ళు కొంచెం విలన్ లాగా కొంచెం హీరో లాగా అన్నట్టు అటు ఇటు ఉంటారు. సో లైక్ అంటే మంచా చెడు అన్నట్టు చూడ వాళ్ళ పని అయిందా లేదా అన్నట్టు చూస్తారనమాట. సో ఇక్కడ వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా మన బాబు అయితే సెంట్రీ ఉన్నాడో సో సెంట్రీని కలుస్తారు అంటే ప్లాండే ఇరికిదా మనం చూసుకుంటే ఇట్లా వాళ్ళని బయటపడతారు అనమాట భయ్. సో అక్కడ నుంచి మెల్లమెల్లగా పోతూ కొన్ని స్లో పేజ్ నరేషన్స్ ఉంటాయి. ఆ స్లో పేజ్లో ఏంటంటే ఒక్కొక్క ఇండివిజువల్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది వాళ్ళది ఏంది అనేసి అయితే చూపిస్తారు. అవి మీకు లాగ్ అనిపించచ్చు. అది పక్కకు పెడితే యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఫైట్ సీన్స్ కానీ బాగున్నాయి. మన జాన్ వాకర్ కానీ రెడ్ గార్డియన్ కానీ అండ్ వైట్ వీడో కానీ అండ్ దాని తర్వాత గోస్ట్, టాస్క్ మాస్టర్ ఉంటారు కానీ కొంచెంసేపే గోస్ట్ ఉంటుంది. అండ్ మెయిన్ మన వింటర్ సోల్జర్ బక్కీ ఉండే కదా, సో బక్కీని కూడా ఇన్వాల్వ్ చేసారు అనమాట. సో సింపుల్గా ఏం లేదు భయ్, అవెంజర్స్ లేరు, అవెంజర్స్ బదులు కొత్త అవెంజర్స్ వచ్చారు అనుకోవచ్చు. సో ఒక కొత్త సిరీస్కి బిల్డప్ చేయడానికి ఇది ఒక ఇంట్రడక్షన్ లాగా మూవీ లాగా అనుకోవచ్చు, వీళ్ళందరినీ అనౌన్స్మెంట్ మూవీ లాగా అనుకోవచ్చు. అండ్ ఇక్కడ నాకు మంచిగా అనిపించింది ఏంటంటే భయ్ సెంట్రీని తీసుకొచ్చారు. సో సెంట్రీది నేను ఏమనుకున్నా అంటే మనకి వాయిడ్ ఉండే కదా, సో వాయిడ్ లేకపోతే కొంచెం మంది డార్క్ సెంట్రీ కూడా అంటారు. సో అతన్ని చూపిస్తారా డైరెక్ట్ అతనే చూపిస్తారు అనుకున్నా, కానీ అట్లా చూపించలేరు. డైరెక్ట్ సెంట్రీని కూడా చూపించి ఇతన్ని కూడా చూపించారు, అంటే రెండు విధాలుగా చూపించారు. సో మన చేంజెస్ అవుతారు కాబట్టి బాగా అనిపించింది. కానీ సెంట్రీని కొంచెం లిమిటెడ్గానే ఉందని అనిపించింది. అప్కమింగ్ మూవీస్లో మనకి ఇంకొంచెం బెటర్గా చూపించే అవకాశం ఉందని అయితే కనిపిస్తుంది. ఇక్కడ మన నెక్స్ట్ చూసుకుంటే ఎండింగ్లో హింట్లు అయితే ఇచ్చారు పోయి. సో పోస్ట్ క్రెడిట్ సీన్స్లో పోయి మన అప్కమింగ్ వచ్చే ఫెంటాస్టిక్ ఫోర్ మూవీ ఉంది కదా, దానికి సంబంధించిన స్పేస్ షిప్ ఇది cross dimensional space ship enter అయింది అనేసి అయితే ఒక screen post credit end credit scenes అంటారు కదా, సో ఎండ్ క్రెడిట్ సీన్స్లో చూపిస్తారు అన్నమాట పోయి. అది బాగా అనిపించింది నాకు. సో నా ఒపీనియన్లో మాత్రం పోయి చాలా రోజుల తర్వాత ఒక మార్వెల్కి ఒక మంచి సినిమా అనుకుంటే ఇది జర మంచి సినిమా అనుకోవచ్చు, బాగుంది. నా ఒపీనియన్లో నాకు నచ్చింది. డ్యూరేషన్ కూడా తక్కువనే ఉంది, I think 2 hour డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. అండ్ కొంచెం ఒక రెండు చెప్పినా కదా, క్యారెక్టర్స్ ఒక బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఇంట్రడక్షన్, కొన్ని ఎక్స్ప్లెనేషన్ కాడ స్లో అవుతుంది, కానీ మిగతా అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, మీకు దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు అయిపోతుంది అనమాట. సో ఓవరాల్గా నేను ఈ మూవీకి రేటింగ్ ఇచ్చేది చూసుకుంటే మాత్రమే 3 out of 5 stars ఇస్తాను. చాలా బాగుంది, నాకైతే నచ్చింది బై. కమింగ్ టు తక్కువ ఎందుకు ఇచ్చినాను 3.5 ఇట్లా ఇవ్వచ్చు కదా అంటే బై, తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే బై సెంట్రీ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో బై జర తక్కువగా అనిపించింది. అండ్ ఇక్కడ పొలిటికల్ డ్రామా అనేది అంత పెద్దగా ఏం చూపించలేరు, జర స్మాల్ అమౌంట్లో చూపించారు, ఇంకా డెప్త్ చూపించాల్సింది. ఆబ్వియస్ ఇట్లాంటి మూవీస్లో పొలిటికల్ డ్రామాస్, పొలిటీషియన్స్ చేసే దారుణాలు చూపించారు, అంత ఎక్కువగా అనిపించలేవు అనమాట. అండ్ ఇక్కడ ఇంకోటి చూసుకుంటే సెంట్రీని ఒక నార్మల్గానే చూపించారు అన్నమాట. కొన్ని షార్ట్స్లో బాగుంది కానీ కొన్ని షార్ట్స్లో ఉండు కదా అంటే వీళ్ళ కోసం మనం చూపించారు. యాక్చువల్లీ చూసుకుంటే సెంట్రీ ఒక మన థానోస్ లాంటి ఒక 2-3 పాటలు తీసింటే బాగుండేది, కానీ ఒక క్యారెక్టర్ ఇంట్రడక్షన్ కోసం మనం ఒక పెద్ద సూపర్ వీళ్ళని చూపించారు అన్నట్టు అనిపించింది. కొంచెం మైనస్ అనిపించింది అదొకటి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మార్వెల్ ఫ్యాన్స్కి ఇది ఒక మంచి మూవీ అయితే అనుకోవచ్చు. ఇది నా ఒపీనియన్, రివ్యూ నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.